Hello hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to our channel Khairunnisha vlogs అండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే చికెన్ మండీ చేస్తున్నాను. చూసేయండి, అన్నీ కట్ చేసి పెట్టాను, కనిపిస్తుందా? మొత్తం ఉప్పు పసుపు వేసేసి మొత్తం నీట్గా ఒక కోడిని నాలుగు ముక్కలు చేశాను. ఒక పది మంది దాకా ఈరోజు భోజనం, పది మందికి భోజనం చేసి పంపించాలి. చూసేయండి, మొత్తం కట్ చేసి అయితే పెట్టుకున్నాను. మీ మేడం ఈరోజు నేను చెప్పింది అనమాట, రేపు ఒక పది మందికి భోజనం చేసి పంపించాలి అని చెప్పి. నేను నిన్న నైటే మొత్తం కోళ్ళని ఇప్పుడు పొద్దున్నే లేచి కట్ చేసి చేసి తలకి టయానికి నేను ఒంటి గంట కల్లా ఇచ్చి పంపించాలన్నమాట. అందుకని నేను నిన్న నైటే కట్ చేసి ఉప్పు పసుపు వేసి బాగా, ఎందుకంటే ఇప్పుడు ఫ్రీజర్లో చికెన్ కాబట్టి నీచు వాసన వస్తుంది కాబట్టి ముందు మనం నానబెట్టుకొని కొద్దిగా ఉప్పు పసుపు వెనిగర్ వేసి లెమన్ వేసి కొద్దిసేపు నానబెట్టి మళ్ళీ వాష్ చేసుకోవాలి. లేదంటే నీచు వాసన వస్తుందండి. అది ఎప్పటి నుంచో ఫ్రీజర్లో ఉంటుంది కదా, అందువల్ల. అందుకని నేను ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి, రైస్ అయితే ఇలా చూడండి, నైట్ నైటే కడిగి నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రైస్ కూడా చాలా బరువు ఉంది, పది మందికి చేయాలి కదా, అందుకే పొద్దున్నే లేచాను ఈరోజు. అసలు టిఫిన్ కూడా తినలేదు, ఓకేనా. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను మొత్తం ఒక కోడి నాలుగు ముక్కలు కట్ చేసుకున్నాను. దాంట్లో ఏమేమి వేస్తున్నానండి చూసేయండి. పచ్చి నిమ్మకాయలు రెండు కట్ చేసుకున్నాను, ఎండు నిమ్మకాయలు రెండు, రెండు టమాటాలు, రెండు ఆనియన్, ఇంకా మొత్తం హోల్ గరం మసాలా అనమాట. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ధనియాలు, జీలకర్ర, సోంపు, మిరియాలు, ఎలాచి, లవంగాలు, స్టార్ పువ్వు, మొత్తం అన్నీ హోల్ గరం మసాలా. అలాగే కామెల్ అంటే అలాగే ఉండేటి తీసుకోవాలి, పౌడర్ కాదు. ఈరోజు నేను అసలు పౌడర్ యూస్ చేయను అనమాట. నేను ఈరోజు ఇలా చేస్తున్నాను చూసేయండి. ఇది వచ్చేసి సొంటి అల్లం, అంతా హోల్ గరం మసాలా ఇట్లా పక్కన అమ్ముతారనమాట. అవి చికెన్ మచ్బూస్కి మటన్ మచ్బూస్కి మాత్రమే యూస్ చేస్తారు. అది అది వేస్తున్నాను అనమాట నేను. చూసేయండి, ఇది ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేయచ్చు, లేదంటే తెల్లగడ్డ అలాగైనా తెల్లగడ్డ అల్లం పెద్ద పెద్దవి కూడా వేయచ్చు. నేనైతే పేస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా చికెన్ పడుతుంది ఫ్లేవర్ అని చెప్పేసి. ఇంకా సరిపడి ఉప్పు. ఇవేనండి, అంతా రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. ఎలా చేసేది ఏంటి అనేది మీకు చూపిస్తాను, చూసేయండి, ఓకేనా. చూసేయండి, ఫస్ట్ అయితే మనము చొరవ పెట్టుకున్నాను, ఫ్రీ హీట్ చేశాను, పెద్దది పెట్టాను అనమాట, కనిపిస్తుందా? చూసేయండి, పెద్దది పెట్టేసాను. ఇప్పుడు ఇందులో మనము చికెన్ వేస్తాము. చూసేయండి, చికెన్ మొత్తం వేసేస్తున్నాను.
పది మందికి అండి, పది మందికి చేస్తున్నాను నేను ఈరోజు భోజనము. బయట వాళ్ళకి ఒక పది మంది, మేము ఇంట్లో ఒక నలుగురు ఉంటాము. మొత్తం పద్నాలుగు మంది పది మంది అనుకోండి. ఇలా ఫస్ట్ నేను చెరవని ప్రీ హీట్ చేస్తాను అనమాట. వేడి అవ్వాలి కదా, హీట్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి మొత్తం ఇలా వేస్తున్నాను. కనిపిస్తుంది ఇలా మొత్తం ఇలా వేసి ఇప్పుడు దీంట్లో మనము కట్ చేసి పెట్టు ఇవి మనం అన్నీ తీసి పెట్టుకున్నాం కదా, హోల్ గరం మసాలా ఇవి వేస్తున్నాను. ఇవి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటోలు, ఆనియను, ఎండుమిరపకాయ, ఇవి ఇవి కూడా వేస్తున్నాను. ఉప్పు కూడా వేస్తున్నాను, సరిపడా ఉప్పు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు స్పూన్లు వేసాను. ఒక్కొక్క ఇప్పుడే ఏడు కోళ్ళు వేసాను నేను. ఏడు కోళ్ళకి ఏడు స్పూన్లు వేసాను ఉప్పు. మనము మళ్ళీ వాటరు నేను రైస్ వంచుకుంటాను కాబట్టి ఏం ఇబ్బంది ఉండదు. నేను ఫస్ట్ రైస్కి అండ్ చికెన్కి సరిపడా వేసాను అనమాట. ఎక్కువ వేసాను, ఏడు స్పూన్లు వేసాను ఉప్పు. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకోసం నేను మూడు టేబుల్ స్పూన్లు ఇది వేస్తున్నాను అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇటు సైడు నేను హాట్ వాటర్ పెట్టి పెట్టుకున్నాను దీంట్లో వేయడానికి. ఎందుకంటే మనకు లేట్ అవుతుంది, ఇది హీట్ అయ్యేతలకి వాటర్ హీట్ అయ్యేతలకి. ఫస్ట్ నేను హాట్ వాటర్ పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే ఇలా అయితే మనకు టైం కూడా సేవ్ అవుతుంది. మనం ఇది రెడీ చేసుకున్న లోపల ఇక్కడ హాట్ వాటర్ హీట్ అవుతుంది, మనం వెంటనే దీంట్లో వేయచ్చు అనమాట. మనం కొందరు ఏం చేస్తారంటే హాట్ వాటర్ వేయకుండా చల్లనీళ్ళే వేసేస్తారు. చికెన్ వాటర్ అంతా హీట్ అవ్వడానికి గంట టైం పడుతుంది. ఇలా అంత ఇంత కావాలంటే పక్కా గంట టైం పడుతుంది. ఇలా అయితే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో మనకు హీట్ అయిపోతుంది మొత్తము. తొందరగా కూడా మనకు బాయిల్ అవుతుంది చికెను, మనకు లేట్ అవ్వకుండా పని అవుతుంది అనమాట. ఇలా వేసుకోవాలి.
పసుపు వేస్తాను, పసుపు కలర్ కోసం అనమాట. ఇలా లైట్గా పసుపు వేస్తాను, అంతే, ఎక్కువ లేదు, లైట్గా ఓన్లీ కలర్ కోసం. చూడండి, ఇప్పుడు మనము హాట్ వాటర్ వేసుకోవాలి ఇందులో. ఇలా చూసేయండి, హాట్ వాటర్ ఆల్రెడీ పెట్టి పెట్టాను, ఎక్కువ క్వాంటిటీ కదా అందుకోసమని హాట్ వాటరు ముందే కాంచి పెట్టుకున్నాను. ఇంకొకటి కాంచి ఫుల్గా వేసి పెడతాను. ఇది ఇంకా మూత పెట్టేసి మనము వన్ అండ్ హాఫ్ అవర్ ఉడికించుకోవాలి. కరెక్ట్గా గంటన్నర ఉడకాలండి. ఇంకా రెండు గంటలు ఉడికితే ఇంకా బాగుంటుంది. మనకు టైం ఇది కావాలి కాబట్టి వన్ ఒక గంటన్నర అయితే మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కదా చికెన్ని, రైస్ చేసుకోవాలి, చాలా ప్రాసెస్ ఉంది కాబట్టి ఒక గంటన్నర ఖచ్చితంగా కోడిని అనేది ఉడికించాలి. అప్పుడే మనకు బాగా ఉడుకుతుంది, లేదంటే పచ్చిగా ఉంటుంది, అసలు టేస్ట్ ఉండదు. కరెక్ట్గా ఒక గంటన్నర మనము ఇప్పుడు ఈ చికెన్ని ఉడికించుకుందాము. ఓకేనా? ఇప్పుడు ఫుల్గా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా హెల్తీ ఉంది కదా, వాటర్ అనేది ఫుల్గా వేసేస్తున్నాను, హాట్ వాటరు. చూసేయండి, ఇలా ఫుల్గా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ పడుతుంది. ఒకసారి ఇలా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఇంకా దీన్ని ఇలా మూత పెట్టేసి ఇలా ఒక పక్కకు పెట్టేయాలి, లేదంటే పొంగుతుంది, కింద అంతా పడుతుంది. సైడ్ మరీ క్లోజ్ అవ్వకూడదు, అలా అని ఫుల్గా పెట్టే కవర్ చేయకూడదు అనమాట. మూత తీసి ఉడికిస్తే ఏమవుతుందంటే లేటుగా ఉడుకుతుంది చికెన్, కాబట్టి మూత పెట్టాలి. మూత పెట్టి ఉడికిస్తే మనకు తొందరగా చికెన్ బాయిల్ అవుతుంది. ఓకేనా? ఇంకా మనం దీన్ని ఇలాగే వదిలేయాలి ఒక గంటన్నర, ఖచ్చితంగా గంటన్నర అనేది మనం ఇట్లే వదిలేయాలి, ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? గంటన్నర తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఉడికే ఉడికిన తర్వాత చికెన్ తీసి మనము దాంట్లో ఉన్న హోల్ గరం మసాలా మొత్తం తీసేయాలి. తీసేసి మళ్ళీ మనం రైస్ వేసుకోవాలి, లేకుంటే అవి నచ్చదన్నమాట. చెక్క లవంగాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పక్కకు తీసేయాలన్నమాట. ఓకేనా? చికెన్ అయితే ఉడికింది. ఒకటిన్నర గంట మనము చికెన్ని ఉడికిచ్చాము. ఇప్పుడు చికెన్ని తీసుకుందాము పక్కకి. చికెన్ పక్కకు తీసుకొని రైస్ వేసుకుందాము. కరెక్ట్గా ఒకటిన్నర గంట నేను ఉడికించాను చికెన్ని. మొత్తం చికెన్ని బయటికి తీసుకోవాలి.
ఇలా మొత్తం అంతా తీసేసి దాంట్లో ఉన్న మసాలాలు కూడా తీసేయాలి. తర్వాత మనము రైస్ వేయాలి. చాలా టైం పడుతుంది. చూ చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది కానీ చాలా టైం పడుతుంది చేయడానికి. చూసేయండి, చికెన్ అంతా పక్కకు తీసుకున్నాను. మసాలా కూడా పక్కకు అవాయిడ్ చేస్తాను. ఇప్పుడు కూల్ అవుతుంది కదా, ఇదే హీట్ పైన ఇప్పుడు మనము దీంట్లో రైస్ వేసుకున్నాము. చూడండి, రైస్ అంతా వేసేస్తున్నాను, వాటర్ అంతా తీసాను. దీంట్లో ఇప్పుడు మనం రైస్ వేసుకున్నాము. ఇలా మొత్తం రైస్ అంతా వేసేసాను. దీన్ని ఇప్పుడు మనం ఉడికించుకొని పక్కకు వంచుకోవాలన్నమాట. రైసు రైస్ అంతా వేసేసాను కదా, ఒకసారి ఇలా కలుపుకొని ఇది ఒక రో పలుగ్గా ఉన్నప్పుడు మనం వంచుకోవాలి ఈ రైస్ని. ఇప్పుడు నేను ఉప్పు గిప్పు ఏం వేయను, అస్సలకి ఏం వేయను అనమాట. ఆల్రెడీ అంతా ఉంది దీంట్లో కాబట్టి సరిపోతుంది. ఉప్పు ఎక్కువ అయితే మరీ బాగుండదు. దీన్ని ఇప్పుడు ఉడికించుకుందాం. రై చూడండి, రైస్ అయితే ఇలా వంచుకున్నాను. ఇప్పుడు దీన్ని చెరవలేకి తీసుకుంటాను. చూసేయండి, రైస్ అయితే వంచేసాను, మొత్తం ఎసరు తీసేసాను రైస్. ఇప్పుడు దీని దీనిపైన నేను ఏం వేస్తానంటే సాఫ్రాన్ వాటర్, కొద్దిగా ఫుడ్ కలర్ వేసి వాటర్ హాట్ వాటర్ వేసాను. దీనిపైన ఇప్పుడు వేసుకోవాలి. ఇంకా పైన నేను ఆయిల్ అనేది కొద్దిగా వేస్తాను. ఇది ఇంకంతేనండి, సిమ్లో పెట్టేయాలి. మొత్తం ఆయిల్ ఎందుకు వేస్తానంటే ఇది రైస్ బాగా పొడి పొడిగా రావచ్చు రావడానికి అనమాట.
అంటే దీన్ని ఇప్పుడు మనము సిమ్లో పెట్టేద్దాము. ఇటు పక్క చూడండి, కింద పెట్టేసాను పొయ్యి, నాకు టైం లేక కింద పెట్టేశాను. చికెను ఫ్రై చేస్తున్నాను, కనిపిస్తుందా? చికెన్ అనేది ఫ్రై చేస్తున్నాను. ఆ పొయ్యి మంట చాలా చిన్నగా వస్తుందండి, అందుకని నేను పొయ్యి కింద పెట్టేసి చికెన్ అనేది ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అన్నీ అంతా మొత్తం ఇలా ఫ్రై మొత్తం ఫ్రై చేసుకొని నేను చూపిస్తాను, ఓకేనా? రైస్ అయితే అయిపోయింది, చూసేయండి పొగలు వస్తుంది. రైస్ అయితే సిమ్లో పెట్టేసాను, రైస్ కూడా అయిపోయింది. ఇంకా చికెన్ కూడా ఆల్మోస్ట్ అంతా ఫ్రై చేసేసాను, చూసండి మొత్తం చికెన్ కూడా ఫ్రై చేసేసాను. ఇంతేనండి, ఇదే ఈరోజు చేసిన వంట. ఫుల్ వీడియో చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను ఇది పార్సల్ పెడతాను. మొత్తం అయితే ఫ్రై అయితే అయిపోయింది. Thank you for watching.